ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్ట్లో ఆండర్సన్ అలాగే గిల్ మధ్య మైదానంలో చాలా పెద్ద వాగ్వాదం చోటు చేసుకుంది. రెండో రోజు బ్యాటింగ్ సందర్భంగా శుభ్మన్ గిల్ ఆడిన షాట్స్కు ఆండర్సన్ సహనం కోల్పోయాడు. ముఖ్యంగా క్రీజ్ను వదిలి ఆండర్సన్ తల మీదుగా గిల్ కొట్టిన సిక్సర్ మ్యాచ్కి హైలైట్గా నిలిచింది. ఈ షాట్ అనంతరం మరింత ఆగ్రహానికి గురైన ఆండర్సన్ తన నోటికి పని చెప్పాడు. ఆండర్సన్ విసిరిన సవాలైన బంతులను గిల్ గొప్పగా ఎదుర్కొన్నాడు. అయితే ఇక ఆ తర్వాత అద్భుతమైన సెంచరీ కూడా సాధించాడు. వీళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. అయితే ఇక మ్యాచ్ అనంతరం తన సెంచరీ గురించి అలాగే గిల్ గురించి మాట్లాడుతూ శుభ్మన్ గిల్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ శుభ్మన్ గిల్ ఏమన్నాడు అంటే, సీక్రెట్గా ఉంచడం ఇద్దరికీ మంచిది. ఆ ఆటగాడి గురించి ఎంత చెప్పినా దండగే. ఒక్కొక్క సందర్భాలలో ఆటగాళ్ల విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్పదు. ఆండర్సన్ వేసిన ఆ బంతి గొప్పగా అనిపించలేదు. అప్పటికే స్టెప్ అవుట్ అయ్యి అతని తల మీదుగా షాట్ ఆడాలని డిసైడ్ అయ్యాను. ఆండర్సన్ బౌలింగ్లో నేను క్లీన్ బౌల్డ్ అయిన బంతిని సరిగ్గా నేను చూడలేకపోయాను. అందుకే అంచనా వేయలేకపోయాను, బాల్ని కనెక్ట్ చేయలేకపోయాను. కానీ ప్రతిసారి నేను సుదీర్ఘ సమయం పాటు బ్యాటింగ్ చేయాలని భావిస్తాను. చేసిన పరుగులను భారీ స్కోర్గా మలిచేందుకు ప్రయత్నిస్తాను. ఆండర్సన్తో గొడవ సందర్భంగా మా మధ్య జరిగిన సంభాషణను నేను బయటికి చెప్పడం దండగనుకుంటున్నాను. ఎందుకనంటే అది అతనితో పాటు నాకు కూడా మంచి జరుగుతుంది. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, ఎంత ఎక్కువ మాట్లాడితే అంత దండగా అనేది నా అభిప్రాయం అంటూ మాటను చాలా సున్నితంగా దాచేశాడు. కానీ మైదానంలో మాత్రం చాలా అంటే చాలా పెద్ద గొడవ జరిగింది. ఇక ఆ తర్వాత తన తండ్రి మ్యాచ్కు హాజరవడంపై శుభ్మన్ గిల్ సంతోషం వ్యక్తం చేశాడు. నేను ఒక అంతర్జాతీయ మ్యాచ్ ఆడుతుండగా మా నాన్న ప్రత్యక్షంగా చూడటం ఇదే తొలిసారని, నేను టెస్ట్ క్రికెట్ ఆడడం అతని కలని, ఈ రోజు నా ప్రదర్శన పట్ల ఆయన గర్వపడుతున్నాడని నేను ఆశిస్తున్నాను అంటూ శుభ్మన్ గిల్ ముగించాడు.